హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, నిరుద్యోగుల ఐక్యత నిరుద్యోగుల ఐక్యత
చలో జూబ్లీ హిల్స్, చలో జూబ్లీ హిల్స్, చలో జూబ్లీ హిల్స్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఓడిద్దాం, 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 ఓడిద్దాం.
కాంగ్రెస్ ను ఓడిద్దాం, కాంగ్రెస్ ను ఓడిద్దాం.
ఖబర్దార్ కాంగ్రెస్, ఖబర్దార్ కాంగ్రెస్,
ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్. అందరికీ నమస్కారం. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికలు నిర్వహిస్తున్నారు. నోటిఫికేషన్లు ఇవ్వకుండా విద్యార్థులకి మోసం చేసి ఎన్నికల నోటిఫికేషన్లు ఇచ్చి ఆగమాగం చేస్తున్నారు విద్యార్థులని. కాబట్టి ఇందుకు నిరసనగా మాకు నోటిఫికేషన్లు ఇవ్వలేదు కాబట్టి మేము నిరుద్యోగులము అక్కడ జూబ్లీ హిల్స్లో బరిలో నిలవబోతున్నాము. అలాగే అందులో భాగంగానే రేపు 17వ తారీఖున నేను జూబ్లీ హిల్స్లో నామినేషన్ వేయబోతున్నాను. నిరుద్యోగుల యావత్ తెలంగాణలో ఉన్న 30 లక్షల మంది నిరుద్యోగులందరి తరపు నుంచి నేను రేపు జూబ్లీ హిల్స్లో నామినేషన్ వేయబోతున్నా. అలాగే నేనే కాకుండా చాలామంది కూడా నిరుద్యోగులు సిద్ధంగా ఉన్నారు. 1000 వస్తాయా, 2000 వస్తాయా పక్కకు పెడితే నిరుద్యోగులందరూ కూడా వాళ్ళ నిరసనని తెలియజేయడం కోసం జూబ్లీ హిల్స్లో నామినేషన్ వేయబోతున్నారు. ఇంకొకటి ఏంటంటే అక్కడ చాలామంది ఓటర్స్ బీసీలు, మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి నేను చేతులెత్తి మొక్కుతున్నా, దయచేసి అన్ని ప్రభుత్వాలను చూసిరు, ఈ ఒక్కసారి మా నిరుద్యోగులకు అవకాశం ఇవ్వండి. ఎందుకంటే మాకు ఎలాంటి జెండాలు లేవు, ఎలాంటి పార్టీలు లేవు. మీలాగానే మీ ఇంట్లో ఉండే బిడ్డలు ఎంత ఇబ్బంది పడుతుర్రో మేము కూడా మీ బిడ్డలు లాంటి వాళ్ళమే, చాలా ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి అర్థం చేసుకొని మమ్మల్ని మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాము. నాకనే కాదు, మా నిరుద్యోగులకు అందరికీ కూడా మీ మద్దతు కావాలి. జూబ్లీ హిల్స్ ప్రజల్ని మేము వేడుకుంటున్నాం. అలాగే మా మైనారిటీ ఓటర్లకు కూడా నేను వేడుకుంటున్నాను ఏంటంటే, అస్సలం వాలేకుమ్, ये क्या कर रहा है बोले तो यहाँ रोजगारियों के लिए हम पूरे फाइट कर रहे हैं तेलंगाना में, मगर ये कांग्रेस गवर्नमेंट हम लोग कुछ भी पकड़ा ले रहे नहीं। कहीं को बोले तो 2 लाख रोजगारियाँ हम दे तुम बोल के बात दिए, मगर आज वो बात चुका के बाजू रख के उन्होंने इलेक्शन को गए। एक बार सोचो, तुम्हारे घर में भी हमारे जैसे बेटे बच्चे रहते हैं सब जने, उन लोगों कितना सफ़र हो रहे एक बार देख लो तुम। उनके जैसे हम भी बहुत परेशानी में हैं हम लोग। इसलिए हमारा क्या है कि हम पूरा एक्सप्रेस करने, हम पूरा बता देने, कांग्रेस को हरा देने हम जुबली हिल्स आ रहे हैं। जुबली हिल्स के वोटर्स, माइनॉरिटी वोटर्स, और एक क्या बोलना चाह रहा हूँ बोले तो मैं अपन को माइनॉरिटी डिक्लेरेशन भी दे तुम बोल के बात दिए है, मगर आज माइनॉरिटी डिक्लेरेशन को भी उन्हें भूल गए हैं। कुछ भी अपन को माइनॉरिटीज़ की एक रिजर्वेशन नहीं, एक माइनॉरिटी डिक्लेरेशन नहीं, कुछ भी नहीं कर रहे। इसलिए ये कांग्रेस का ख़त्म देखने का टाइम आ गया है। सबको मैं हाथ जोड़ के बोल रही हूँ, मेरे तरफ से तुम्हारे को रिक्वेस्ट कर रही हूँ, हम पूरे मजबूर से हम लोग जुबली हिल्स आ रहे हैं।
देख के एक बार हम लोगों को तुम्हारी निगाह रख के ये हम हमारे बच्चों को पूरे को भी तुम्हारा सपोर्ट चाहिए, ये मैं देते बोल के हम लोगों को हम पूरे इंतजार कर रहे हैं। शुक्रिया।
నిరుద్యోగులను మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ను ఓడగొట్టడానికి నిరుద్యోగులను జూబ్లీ హిల్స్కు బయలుదేరుతున్నాం. ఈరోజు తల్లిదండ్రులను కోల్పోయినటువంటి ఒక బిడ్డ, ఒక ఆడబిడ్డ, ఒక మైనారిటీ బిడ్డ ఈరోజు జూబ్లీ హిల్స్లో నిరుద్యోగుల తరపున పోటీ చేయడానికి వస్తున్నది. తల్లిదండ్రులను కోల్పోతే ఒక బిడ్డకి ఏ విధంగా బాధ ఉంటుందో ఆ బాధ కాంగ్రెస్ వాళ్ళకి తెలియాలంటే మీకు అధికారం కోల్పోతే అప్పుడు మీకు ఆ బాధ తెలుస్తుంది. ఇవాళ తల్లిదండ్రులను కోల్పోతున్నటువంటి పిల్లలు, పిల్లల్ని కోల్పోతున్నటువంటి తల్లిదండ్రులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చూస్తున్నాం. వాళ్ళ బాధలు కన్నీళ్లు తెలియాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ను అధికారానికి దూరం చేయడమే మా ఏకైక లక్ష్యం. కాంగ్రెస్ను అధికారానికి దూరం చేయడం కొరకు నిరుద్యోగులం అందరం కదిలినాం. జూబ్లీ హిల్స్లో ప్రతి బస్తీ బస్తీకి తిరుగుతాం, ఉన్నటువంటి 200 బస్తీలు తిరుగుతాం. 200 బస్తీలలో నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఓట్లన్నింటినీ నిరుద్యోగులకు అడుగుతాం. మాకు చేసినటువంటి నష్టాలనే కాదు, మీరు ఆటో వాళ్లకు ఏ విధంగా నష్టం చేసిర్రో ఫ్రీ బస్ ఇచ్చి, ఆడోళ్లకు 2500 నెలకిస్తాను ఏ విధంగా నష్టం చేసిర్రో అది, అదేవిధంగా ఇప్పుడు ఈరోజు మీరు చేస్తున్నటువంటి అన్ని జాబ్ క్యాలెండర్లలో అన్యాయాన్ని, వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు రావాలని మహబూబ్ నగర్ నుంచి వలసలు వచ్చి వాళ్ళ పిల్లల చదువుల కొరకు ఇక్కడ ఆటోలు కొట్టుకొని ఉంటున్నటువంటి మహబూబ్ నగర్ బిడ్డలు అక్కడ, ఎందుకంటే ఇక్కడ పాలమూరు బిడ్డల బస్తీలని వాళ్ళ సంఘాలు కూడా ఉన్నాయి, మేము వాళ్ళతో తిరుగుతున్నాం. అలాంటి వాళ్ళందరికీ కూడా వెళ్ళి మా గోడును మా గోసను చెప్పుకుంటాం. ఖచ్చితంగా కాంగ్రెస్ను వడగొడతాం, వడగొట్టి తీరుతాం. 1,00,000 వాల్ పోస్టర్లను 2 రోజులలో జూబ్లీ హిల్స్లో నిరుద్యోగులు వేయబోతున్నారు. గడప గడపకు మీరు చేసినటువంటి మోసాలు, తెలంగాణ సమాజానికి మీరు బాకీపడ్డ విధానం, నిరుద్యోగ సమాజానికి బాకీపడ్డ విధానాన్ని కరపత్ర రూపంలో గడప గడపకు తీసుకొని పోతాం. మీ కరపత్రానికి కౌంటర్గా మా కరపత్రం వస్తుంది. మీ మాటకు ప్రతి మాట మేము కౌంటర్ ఇస్తాం. మీరు రాజకీయ నాయకులకు మీరు ఏదంటే దుమ్మెత్తి పోసుకోవచ్చు, మీరు కొట్లాడుకోవచ్చు, మీరు ఫైటింగులు చేయొచ్చు. స్ట్రీట్ల మీద ఫైటింగులు చేస్తారు, మళ్ళీ చీకట్లో మీరు కలిసి మందు తాగుతారు. స్ట్రీట్లో మీరు గుద్దుకుంటారు, చీకట్లో మీరు పక్కపక్క ఎకిలిన వాళ్ళు అవుతారు. మీరు బయట కొట్టుకుంటారు, లోపల పంపకాలు పంచుకుంటారు. కానీ నిరుద్యోగులం అట్లా కాదు. మీ యొక్క వెకిలి చేష్టలను, మీ యొక్క లోపకారి గుట్టును అన్నిటిని రట్టు చేస్తూ తెలంగాణ సమాజానికి తెలియజేస్తూ కాంగ్రెస్ను ఒడగొట్టడమే లక్ష్యంగా ముందుకు పోతాం. ఈ స్ఫూర్తితోటి జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ జనరల్ ఎలక్షన్లో కానీ ఒక రాజకీయ శక్తిగా నిరుద్యోగులం ఎదిగి తెలంగాణకు ఒక దిక్సూచిగా ఉంటూ నీళ్లు నిధులు నియామకాల వైపు ఈ తెలంగాణను ఏ విధంగా మళ్లించాలి, బహుజన తెలంగాణను ఏ విధంగా చేయాలో, బీసీ రిజర్వేషన్ కూడా రాబోయే రోజులలో ఈ నిరుద్యోగుల ఉద్యమంగా నిలుస్తారు. ఈ నిరుద్యోగుల దీన్ని ముందుకు కూడా తీసుకొని పోతారని కూడా తెలియజేస్తున్నాం.
ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కారణం ఈ నిరుద్యోగులు. కానీ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు మోసం చేసింది. మేము ఏం అడుగుతున్నాం? మాకు ఇవ్వాల్సిన 2 లక్షల ఉద్యోగాలు మాత్రమే మేము అడుగుతున్నాం. మీ ఆస్తులు ఏం అడగట్లేము, మీ ఎమ్మెల్సీ పదవులు అడుగుతలేము, మీ ఎంపీ పదవులు అడగట్లేము. మీరే కొట్టుకొని చేస్తుర్రు, మీ మధ్యలో సఖ్యత లేదు, మా విషయాన్ని కూడా పట్టించుకోవట్లేరు. ఇంకోటి, ఇవాళ నిరుద్యోగులు కానీ అస్మా కానీ ఇవాళ మేము నామినేషన్ వేయకుండా నామినేషన్ వేయకుండా ఉండాలంటే మీరు తక్షణమే 2 లక్షల ఉద్యోగాలు వేయండి. ఆ తర్వాత ఈ నిరుద్యోగులు కానీ మేము కానీ నోటిఫికేషన్ వేయకుండా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేస్తాం. కానీ ఏ ఒక్క నోటిఫికేషన్ వేయకుండా 2 సంవత్సరాల కాలాన్ని గడిపేసి ఇలా నోటిఫికేషన్ ఇవ్వమంటే నోటిఫికేషన్ గురించి మాట్లాడేటోళ్ళను ఇలా బీజేపీ అని, brs అని, ఆ పార్టీ అని, ఈ పార్టీ అని సిగ్గుండాలి కాంగ్రెస్ పార్టీకి. ఈ పార్టీ అధికారంలో రావడానికి ఈ నిరుద్యోగులు బస్ యాత్రలు చేసిర్రు. ఈ నిరుద్యోగులు ప్రతి ఇంటికి వెళ్ళి ఇలా కాంగ్రెస్ పార్టీ కోటేస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. కానీ వాళ్ళు ఏం చేశారు? ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ను మా నోటిఫికేషన్ అంటారు. మందికి పుట్టిన పిల్లలను మా పిల్లలని చెప్తున్నారు. సిగ్గుండాలి కాంగ్రెస్ పార్టీకి. ఇంకోటి, గ్రూప్ 1 విషయంలో ఎలా గ్రూప్ 1 విషయంలో జీవో 29 తీసుకొచ్చి ఇలా బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేశారు. ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు అన్యాయం చేశారు. మేము ఏమడిగాం? మాకు రావాల్సిన వాటిని ఇవ్వకుండా ఇలా అగ్రవర్ణాలకే ఇలా ఉద్యోగాలు ఇచ్చి ఎవరైతే కొనుక్కుంటున్నారో ఆ అగ్రవర్ణాల్లో కూడా ఎవరైతే దొంగ సర్టిఫికేట్లు పొందారో వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అగ్రవర్ణాల్లో కూడా ఉద్యోగాలు ఇవ్వట్లేరు. ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది, ఉద్యోగాలు రావాలంటే మన దగ్గర డబ్బులన్నా ఉండాలి, లేకపోతే అగ్రవర్ణాల్లో దొంగ ఈడబ్ల్యూ సర్టిఫికేట్ అన్నా ఉండాలి. కాబట్టి మనం ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇలా జియో 46 పిల్లలు ఉన్నారు. ఇలా ఈ జియో 46 పిల్లలు ఎంత కష్టపడ్డా తెలుసు. ఇలా కాంగ్రెస్ పార్టీ రావడానికి ఈ జియో 46 పిల్లలే కారణం. కానీ వాళ్ళ గురించి ఇలా ఏ మంత్రి మాట్లాడు, ఇలా ఒక మంత్రి మాట్లాడుతుండు, జియో 46 అంటే తెలియని మంత్రి మాట్లాడుతుండు, వాళ్ళకి ఏం సొయ్యి లేదు. ఒక మంత్రులు, ఆ మంత్రులు కనీసం సొయ్యి కూడా లేదు వీళ్ళకి. ఏ జియో అంటే ఏంది, ఈ జియో 46 అంటే ఏంది, 29 అంటే ఏంది, 100 అంటే ఏంటి, అసలు ఏ మాత్రం సోయి లేని మంత్రులు ఇలా మనకు అడ్డగోలుగా ఇలా మంత్రులు అయ్యి మన మీద, మన తలకాయల మీద కూర్చున్నారు. ఇలా ఏం అడుగుతున్నాం? కాంగ్రెస్ పార్టీ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చుంటే అస్మా కానీ నిరుద్యోగులు కానీ బయటకు వచ్చి కొట్లాడే పరిస్థితి ఉండకపోయేది. కానీ మీరు ఇవ్వకుండా మీ పదవుల కోసం, మీ ఎమ్మెల్యేల కోసం మీరే కొట్లాడుతున్నారు. ఇప్పటికి ఒకటే చెప్తున్నాం, మీరు కనుక 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే మేము రేపే ఈ నామినేషన్ అడ్డుకుంటాం. కానీ మీరు కనుక 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే రాష్ట్రంలోన 33 లక్షల మంది ఇలా అస్మా వెంట కానీ, రేపు నామినేషన్ వేసే వెంట పిల్లల వెంట కానీ ఈ అభ్యర్థులు ఉంటారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం మా మాట విని మాతో మాట మంది చర్చలు జరపాలని కోరుచున్నాను.
ముందుగా నేను జూబ్లీ హిల్స్ ప్రజలకి నేను చేతులెత్తి మరీ వేడుకుంటున్నాను. ఈ రోజున మేమంతా కూడా మీ బిడ్డలాంటి వాళ్ళము. ఇంత రాత్రి మేము ఎందుకు ఈ ఆవేదన చెందుతున్నామంటే, ఈ మోసకారి కాంగ్రెస్ నాయకులు, ఈ కాంగ్రెస్ నాయకులు ఎలాంటి వాళ్ళంటే కరోనా వైరస్ కంటే చాలా ప్రమాదకరమైన వాళ్ళు వీళ్ళంతా కూడా. అంటే మాకు అర్థమెటిక్ రీజనింగ్లో ఒక క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఒక మోసగారి వ్యాపారి 1000 గ్రాముల టమాటాలు ఇచ్చే చోట ఒక 800 ఇచ్చేసి 200 గ్రాములు దొబ్బి తింటాడు. సో ఇలా ఈ కాంగ్రెస్ నాయకులు అడపాదడపా 10,000 12,000 ఉద్యోగాలు ఇచ్చేసి ఇలా 60,000 ఇచ్చినాము, 70,000 ఇచ్చినాము, 1,00,000 ఇచ్చినామని చెప్పేసి మొత్తం వాళ్ళ నోటికి వచ్చినట్టుగా మాట్లాడి ఇలా నిరుద్యోగులందరూ కూడా మోసం చేస్తూ ఉన్నారు. ఇలా ఏ వర్గం బాగుంది తెలంగాణ రాష్ట్రంలో? రైతులు బాగున్నారా? మహిళలు బాగున్నారా? ఆటో కార్మికులు బాగున్నారా? ఎవ్వరు కూడా బాగాలేరు. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అందరూ కూడా చాలా దీనస్థితిలో ఉన్నారు. కాబట్టి దీనికి మొత్తానికి కారణం కాంగ్రెస్ నాయకులు. నమ్మి వీళ్ళకి గెలిపించినందుకు ఇలా చాలా అనుభవిస్తున్నాం. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలారా, మీ చేతుల్లో మాత్రమే యావత్ రాష్ట్రం మొత్తం బాగుపడాలంటే మీ చేతుల్లో ఉంది ఆయుధం. కాబట్టి మేము నాన్ లోకల్ కాబట్టి మేము అక్కడ వచ్చి ఓటేయలేము. కాబట్టి మీ దగ్గరకు వచ్చి మేము నామినేషన్ ఇస్తున్నాము. ఇంకా కొన్ని నామినేషన్లు రేపు వందల నామినేషన్ పడుతున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులు మేము అడ్డుకుంటాము. జూబ్లీహిల్స్లో మేము వాడా వాడా ఇల్లు తిరిగి మరి ప్రచారం చేసి ఖచ్చితంగా వీళ్ళను ఖచ్చితంగా ఓడగొట్టేటువంటి ప్రయత్నం మేము చేస్తాం. కాబట్టి కాంగ్రెస్ నాయకులు బుద్ధి రావాలంటే ఖచ్చితంగా మనం ఈ ఆయుధాన్ని మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలారా, మా ఒక్కసారి మా బాధలు చూడండి. మేము స్టడీ హాల్స్లో ఒకప్పుడు తిని తినక మేము ఇక్కడ శ్రమ పడుతున్నాము, సంవత్సరాలు తిరగా చదువుకుంటున్నాము, అయినా కూడా నోటిఫికేషన్ రావట్లేదు. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఇప్పటిదాకా కనీసం వాళ్ళు అసలు 50,000 కాదు కదా 10-20 వేల ఓట్లు నోటిఫికేషన్ కూడా వేయలేదు. మొత్తం అబద్ధాలతోని కాలం గడుపుతున్నారు. కాబట్టి నేను ఇంకొక పాయింట్ చెప్తున్నాను, అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి కనుక గెలిస్తే అతను చేసేదే ఉంటుంది, పీకేదే ఉండదు. అతను కనుక గెలిస్తే ఇంకొక 2.5 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అయిపోతుంది, భూస్థాపితం అయిపోతుంది. తర్వాత నువ్వు ఏం చేస్తాడు? ఆయనకు నిధులు ఇవ్వరు. కాబట్టి రాబోయేటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో మళ్ళీ వేరే పార్టీ ఏదో ఒకటి వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు గెలిచినటువంటి కాంగ్రెస్ నాయకుడు ఏం చేయలేడు. కాబట్టి ముందంచెలతో మంచిగా ఆలోచన చేసి ఎవరికి ఓటేయాలని చెప్పేసి మీరు భావించాలి. మా తరపున నిరుద్యోగుల నుంచి ఎవరు నిలబడ్డా కూడా వాళ్ళకి మీరు ఓటేయాలి. ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటు వేయొద్దు. మిగతా మీరు ఎవరికి ఓటేసినా మంచిదే, మా ముఖాలు చూసి ఒకసారి మాకు మీరు ఓటేస్తే మా నిరుద్యోగ సమస్య మొత్తం కూడా మేము దాన్ని పరిష్కరించుకుంటాం. ఎందుకంటే ఇవాళ మా బ్రదర్ అన్నట్టుగా ఒక్క జీవోల పట్ల వాళ్ళకు అవగాహన లేదు, అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద వాళ్ళకి అవగాహన లేదు, వాళ్ళకి అసెండింగ్ ఆర్డర్ అంటే తెలియదు, వాళ్ళకి డిసెండింగ్ ఆర్డర్ అంటే తెలియదు, వాళ్ళకి అసలు ఏ జీవో గురించి తెలియదు. కాబట్టి ఈ దద్దమ్మలను మేము గెలిపించుకొని ఇవాళ మేము చాలా బాధలు పడుతున్నాం. కాబట్టి దయచేసి ప్రజలరా ఒక్కసారి మా వెంట చూడండి, మా ముఖాలు చూడండి. మీరు కనుక ఖచ్చితంగా మేము అనుకున్నట్టుగా ఆ పార్టీని కనుక మీరు ఓడిపిస్తే మాకు మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. మా అందరు కూడా సత్వరంగా వాళ్ళు భయపడి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి మాకు ఉద్యోగాలు ఇస్తారు. కాబట్టి మీరందరూ కూడా కృషి చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మా ముఖాలు చూసి మాకు మీరు ఓటేయాలని చెప్పేసి నేను వేడుకుంటున్నాను. జై తెలంగాణ, నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు ఏమన్నాడంటే, ఆయన అక్కడ ఉన్నటువంటి నరేందర్ రెడ్డి గారికి ప్రచారం చేస్తేందుకు పోయి కాంగ్రెస్ ఒక్క ఎమ్మెల్సీ ఓడిపోతే ఏమొస్తుంది మాకన్నాడు. అక్కడ ఓడిపోతే ఏమొస్తుందని నువ్వు ఓడగొట్టొచ్చినావు, మరి జూబ్లీ హిల్స్లో గెలవాలని ఎందుకు తిరుగుతున్నావు? ఎందుకు ఒక్కొక్క డివిజన్కు ఇద్దరు మంత్రులను ఆ ఆరుగురు ఎమ్మెల్యేలను ఎందుకు పెట్టినావు అంటే, ఇక్కడ జూబ్లీ హిల్స్లో గెలిస్తే జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రభుత్వ భూములను మొత్తం కొల్లగొట్టడానికే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ను గెలిపించుకోవాలని చూస్తున్నాడు.
జూబ్లీ హిల్స్లో భూములను కొల్లగొట్టడానికి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారి రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. తెలంగాణ ఉద్యమం నిరుద్యోగులు చేస్తుంటే హైదరాబాద్ చుట్టుపక్కల భూముల పైన సర్వే చేసుకున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ భూములను ఆంధ్రాలో కమ్మడానికే జూబ్లీ హిల్స్లో గెలవాలని ఈరోజు కంకణం కట్టుకున్నాడు. కాబట్టి జూబ్లీ హిల్స్లో ఒక్కడు ఓడిపోతే ఈ తెలంగాణ కొరిగేది లేదు, పోయేది లేదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం కుప్పకూలదు. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే తెలంగాణ భూములు మొత్తం ఆంధ్రాని పాలవుతాయి. కాబట్టి కాంగ్రెస్ను ఒడగొట్టండి. రేవంత్ రెడ్డే చెప్పిండు ఒక్కడు ఓడిపోతే ప్రభుత్వం కూలదని. కూలదని చెప్పినోడు మరి పీకనికి పోతున్నావా, భూములు అమ్ముకోనికి పోతున్నావు? అందుకే చెప్తున్నాం, జూబ్లీ హిల్స్ ప్రజలారా, బీద ప్రజలారా, మీరు అక్కడ అన్ని ఇళ్ళలోకి పోయి మీరే ఉప్పర్ పని చేస్తూ ఉంటారు మాబ్నార్ బిడ్డలు, మీ కోటు ఉంది. ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్కు సమాధి కట్టరని చెప్తున్నాం.
ఈ దొంగ జియోలు ఏదైతే దొంగ జియోలు ఉన్నాయో, జియో 29 కావచ్చు, జియో 46 కావచ్చు, బీసీలకు సంబంధించి జియో 9 కావచ్చు, ఇవన్నీ అమలు కాని జియోలు. ఇవన్నీ ఏంటంటే నేను ఇచ్చిన కావాలనే ప్రతిపక్షాలు కుట్రాలు చేసి వీళ్ళు ఆపిరని. నువ్వు ఇచ్చేటోడివి అయితే నీ అక్కడ కొట్లాడక ఈ గల్లీలోకి వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నావు. సిగ్గుండాలి నీకేమన్నా. తెలివి తక్కువలు అనుకుంటారు అందరూ. అందరు చదువుకుంటారు. జియో 29 తెలుసు, జియో 46 తెలుసు, జియో 9 తెలుసు. ఏంటంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీసీలను మన్నన పొందడానికి మాత్రమే ఇలా జియో 9 తీసుకొచ్చింది. కానీ అది అమలు కాదు. అమలు కాదని తెలిసినా కూడా ఇలా తీసుకొచ్చి ఇలా బలిపశులను చేసింది మా బీసీ బిడ్డలను. దయచేసి గుర్తించుకో రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ బీసీల వలన వచ్చారు, ఆ బీసీల వల్లనే వెళ్ళిపోతారు.